హాయ్ అండి అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్గా హైకోర్టు నుంచి అయితే కొన్ని ఆదేశాలు రావడం జరిగిందనమాట. ఈ మోటారు వాహనాల చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో కొన్ని నిబంధనలను పాటించడం లేదని చెప్పేసి ఇక్కడ గట్టిగా అధికారులకైతే కొన్ని సూచనలు రావడం జరిగింది. సింపుల్గా మీకు ఈ మ్యాటర్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఏపీలో వాహన ఏపీలో వాహనదారులకు పోలీస్ శాఖ అయితే మనకి షాక్ ఇచ్చిందనమాట. ఈ మోటార్ వాహనాల చట్టం అమల్లో ఉన్నప్పటికీ అందులో నిబంధనల్ని పాటించకుండా యథావిచ్ఛేదిగా వాహనాలను నడుపుతున్నటువంటి చాలా మంది పైన అయితే కొరడా అయితే జులిపించనున్నారు. ఇక్కడ మనం సింపుల్గా చూసుకుంటే తాజాగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు అయితే చూపిస్తున్నారనమాట. దీంతో రేపటి నుంచి ఏపీలో వాహనాలు నడిపేవారు ఖచ్చితంగా ఆర్సీ అంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు, లైసెన్సు, ఇన్సూరెన్స్ సహా అన్ని పత్రాలు అంటే పొల్యూషన్ కూడా ఉండేలాగా మరియు హెల్మెట్ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి అనే ఒక ఆదేశాలను అయితే ఇవ్వడం జరిగిందనమాట. రాష్ట్రంలో రహదారులపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, అలాగే ఆటోలు, కార్లు, లారీలు, ఇతర వాహనాలు నడిపే డ్రైవర్లు అందరికీ కూడా ఈ వాహనాల చట్టం అనేది అమల్లో ఉంటుంది. అలాగే చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి మనకైతే ఈ చట్టం చెప్తుందన్నమాట. ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారో వీరిపైన అయితే చట్టం అయితే చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి హైకోర్టు అయితే ఇక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సేమ్ ఇప్పటికే ఈ ఎవరైతే ఈ నిబంధనల్ని విరుద్ధంగా వ్యవహరిస్తారో వారిపైన ఫైన్లు ఏ విధంగా ఉంటాయి అనే విషయం కూడా ఇక్కడ మనకు చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ ఫైన్లు ఏ విధంగా ఉంటాయి అనే విషయం మనం సింపుల్గా చూసుకుంటే, హెల్మెట్ లేకుండా బైక్ నడిపితే వారితో పాటు వెనుక సీట్లో కూర్చున్న వ్యక్తికి సైతం వెయ్యి రూపాయల చొప్పున జరిమానా విధిస్తారనమాట. అంటే బైక్ నడిపేటప్పుడు ఒక్క డ్రైవర్కి మాత్రమే హెల్మెట్ ఉండాలి అనే నిబంధన ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఒకవేళ ఈ డ్రైవర్ కనుక హెల్మెట్ కనుక పెట్టుకోపోయి ఉంటే వెనకాల ఎవరైనా కనుక ఒక పర్సన్ కూర్చొని ఉన్నట్లయితే ఈ డ్రైవర్కి ఫైన్ పడుతుంది, అలాగే ఈ వెనుక ఉన్న వ్యక్తికి కూడా ఫైన్ పడుతుంది అనమాట. అంటే ఇక్కడ వెనుక ఉండే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఇతను ఖచ్చితంగా ఈ డ్రైవరు ఒకవేళ మర్చిపోయి హెల్మెట్ పెట్టుకోకపోతే ఇతను గుర్తు చేయాల్సిన బాధ్యత మీకుంది అనే విధంగా మనకైతే ఈ చట్టం అయితే మనకి చెప్తుందన్నమాట. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇన్సూరెన్స్ లేకుండా వాహనం నడిపితే మొదటిసారి అయితే రెండు వేలు జరిమానా వేయడం జరుగుతుంది. అలాగే రెండోసారి కనుక మళ్ళీ కనుక కేసు రాస్తే నాలుగు వేల రూపాయలు జరిమానా వేయడం జరుగుతుంది. అలాగే లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వేలు జరిమానా కట్టాల్సి ఉంటుంది. అలాగే పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండా వాహనం నడిపితే పదిహేను వందలు జరిమానా కట్టాల్సి ఉంటుంది. మరియు వాహనం నడుపుతూ సెల్ ఫోన్ వాడితే తొలిసారి అయితే పదిహేను వందల రూపాయలు జరిమానా కట్టాల్సి ఉంటుంది. అలాగే రెండోసారి కనుక వాహనం నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడుతూ కనుక మళ్ళీ కనుక దొరికినట్లయితే పదివేల రూపాయలు జరిమానా అయితే విధించడం జరుగుతుంది. అలాగే ఆటో నడిపే వాళ్ళు ఎవరైనా సరే యూనిఫామ్ లేకుండా వాహనం నడిపితే మొదటిసారి నూట యాభై రూపాయలు జరిమానా వేయడం జరుగుతుంది. అలాగే రెండోసారి మూడు వందల రూపాయలు జరిమానా వేయడం జరుగుతుంది. అలాగే ఈ వాహనాల రిజిస్ట్రేషన్ లేకుండా, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండా, రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించుకోకుండా నడిపితే తొలిసారి అంటే మొదటిసారి కనుక దొరికినట్లయితే రెండు వేల రూపాయలు జరిమానా వేయడం జరుగుతుంది. అలాగే రెండవసారి కనుక మళ్ళీ కనుక దొరికినట్లయితే ఐదు వేల రూపాయలు జరిమానా వేయడం జరుగుతుంది. అలాగే అతి వేగంగా వాహనం నడిపితే వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తారు. మరియు బైక్పై ముగ్గురు గనక ప్ర ముగ్గురు గనక ప్రయాణిస్తున్నట్లయితే మాత్రం వెయ్యి రూపాయలు జరిమానా అయితే వేయడం జరుగుతుంది. అలాగే వాహనాల రేసింగు వేగం పెంచే ప్రయత్నాలు చేస్తే మొదటిసారి ఐదు వేల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. అలాగే రెండవసారి అయితే మనకి పదిహేను వేల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఈ కొత్త చట్టాలు అయితే మనకి తీసుకురావడం జరిగింది. అంటే చట్టం ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ ఈ వాహనదారులు ఎవరైతే ఉన్నారో ఈ నిబంధనలు పాటించకుండా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఈ కొత్త ఫైన్స్ అయితే మనకి తీసుకురావడం జరిగింది అనమాట. సో ఈ ఏపీలో ఏపీ గవర్నమెంట్లో ఎవరైనా సరే రేపటి నుంచి అంటే ఆల్మోస్ట్ మార్చి ఒకటి నుంచే మనకి ఇదైతే అమల్లోకి వచ్చేసింది. ఒక పది రోజుల నుంచి మనకి ఇదే ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఎవరైనా సరే ఇప్పటికే లైసెన్స్ కనుక అప్లికేషన్ చేసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా మీరు లైసెన్స్ అప్లికేషన్ చేసుకోండి. అలాగే మీరు బండి తీసుకొని రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా R C, licence, pollution, helmet, insurance ఈ ఐదు అయితే మనకి ఖచ్చితంగా ఉండాలండి. ఎట్టి పరిస్థితుల్లో ఏది లేకపోయినా కూడా మనకైతే ఈ భారీగా ఫైన్స్ అయితే వేయడం జరుగుతుందన్నమాట. అసలు ఇక్కడ ఫైన్స్ విషయం చూసుకున్నట్లయితే మనకి మొదటిసారి అయితే కొంచెం తక్కువ ఫైన్స్ ఉన్నాయండి. రెండోసారి మాత్రం చాలా ఎక్కువ ఫైన్స్ అయితే మనకు ఉన్నాయన్నమాట ఇక్కడ. సో దీన్ని బట్టి ఇక నుంచి ఎవరైనా సరే వాహనాలు నడపాలి అనుకుంటే కొంచెం ఆలోచించి వాహనాలు నడపాల్సి ఉంటుంది. తద్వారా ఈ యాక్సిడెంట్లు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించే విధంగా ఏపీ గవర్నమెంట్ అయితే ఈ చర్యలు తీసుకోవడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.